NTR జిల్లా నందిగామ మండలం మాగల్లు గ్రామంలోని శ్రీ వైకుంఠ నారాయణ క్షేత్రం 108 అడుగుల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఆదివారం ఘన ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరిగాయి. దేవాలయ వ్యవస్థాపక అర్చకులు అంగర రాంబాబు ఆధ్వర్యంలో 11 అడుగుల శ్రీ ఆంజనేయ స్వామివారికి హనుమాన్ చాలీసా మహాపారాయణం నిర్వహించారు. 333 మంది భక్తులు 31 సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేయగా మొత్తం 10,116 సార్లు జపం జరిగింది. అనంతరం స్వామివారికి ప్రత్యేక పూజలు, దివ్య కళ్యాణం నిర్వహించి భక్తులకు అన్నప్రసాద వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు.
వలన శబరి ఎంగిలి వలన పక్షి ఉండెను విష్ణులోక. సేవ వలన పక్షి ఉండెను విష్ణులోకమందున. సేవ చేసే భాగ్యమడిగితిని ఓ మారుతి, సేవ చేసే భాగ్యమడిగితిని. హరే రామ హరే రామ.
రాఘవేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే సిద్ధాచలే సమర్పయామి. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. దాశరథాత్మహే సీతావల్లభాయ ధీమహి తన్నో రామచంద్ర ప్రచోదయాత్. సమర్పయామి. సర్వే జనాః సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు, విశ్వకళ్యాణ సిద్ధిరస్తు.
ఆకృతి విల్లాస్. ఆకృతి విల్లాస్ వెంకటగిరి ప్రజలకు గొప్ప శుభవార్త. మన వెంకటగిరి పట్టణంలో మొట్టమొదటిసారిగా ధన్యభూమి డెవలపర్స్ వారిచే సహజ సిద్ధమైన ప్రకృతి ఒడిలో 5.5 ఎకరాల విస్తీర్ణంలో అన్ని ఆధునిక వసతులతో మీకు నచ్చిన విధంగా పూర్తి వాస్తుతో విశాలమైన గదులతో 87 లగ్జరీ డూప్లెక్స్ 3 బెడ్రూమ్స్ విల్లాస్ నిర్మించబడుచున్నాయి. మా ప్రత్యేకతలు: విశాలమైన బ్లాక్ టాప్ రోడ్లు, చుట్టూ సోలార్ ఫెన్సింగ్ తో కూడిన కాంపౌండ్ వాల్, కట్టుదిట్టమైన భద్రతా వ్యవస్థ, children's play area, swimming pool, badminton court, basketball court, cricket net practice, విశాలమైన పార్కులు, ఫౌంటైన్లు, వినాయక టెంపుల్ మరియు multipurpose function hall, gym, indoor games కలిగిన క్లబ్ హౌస్. సంప్రదించండి. మా address Aakruti Villas, opposite to Nagaravanam park, Bharat petrol bunk ప్రక్కన, వెంకటగిరి, తిరుపతి హైవే రోడ్.